రాతి ఉసిరికాయల్ని ఊరబెట్టుకుని తినడం ఎంతమందికి తెలుసు? కామెంట్ చేసేయండి. మేమైతే చిన్నప్పుడు తెగ తినేవాళ్ళమండి. నానమ్మ ఒక జాడీ నిండా ఈ ఉసిరికాయల్ని ఊరబెట్టేసేదనమాట. ఉదయాన్నే ఒక usirikaya తినేసి గ్లాసు నీళ్ళు తాగేసేవాళ్ళం. ఉప్పు ఉప్పగా కారం కారంగా చాలా బాగుంటాయండి. రూమ్ టెంపరేచర్లో నెల రోజులు నిల్వ ఉంటే, అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే రెండు నెలలైనా కూడా పాడవవు. అందరికీ తెలిసిందే కదా ఉసిరికాయల్లో విటమిన్ సి ఎక్కువ ఉంటుందని. దీంతో పాటు ఫైబర్ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. సో దీనివల్ల కాన్స్టిపేషన్ సమస్య లేకుండా చేసి మన బాడీలోని టాక్సిన్స్ అన్నిటిని కూడా ఫ్లష్ అవుట్ చేసేస్తుంది అనమాట. అంతేకాకుండా బ్లడ్ ప్యూరిఫైయర్గా కూడా పనిచేస్తుందండి. హెయిర్కి కానీ స్కిన్కి కానీ చాలా ఉపయోగాలు ఉన్నాయి ఈ ఉసిరికాయలతో. సో ఈ ఉసిరికాయల సీజన్ వెళ్ళిపోకముందే వీటిని ఏదో ఒక రెసిపీ రూపంలో కన్జ్యూమ్ చేసుకుంటే మంచిదన్నమాట. ఇప్పుడు నేను చెప్పబోయేది చాలా పాత పద్ధతి అండి. మా నాన్నమ్మ తన చిన్నప్పుడు కూడా ఇలా ఊరపెట్టిన ఉసిరికాయలు తినేవారట. సో ఇది ఒక హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ రెసిపీ అనుకోవచ్చు. సో దీనికోసం ఇక్కడ నేను అరకిలో రాతి ఉసిరికాయలు తీసుకున్నాను. కౌంట్లో అయితే ఒక పాతిక కాయల వరకు ఉంటాయండి. నీళ్లు పోసి ఉసిరికాయలని ఇలా బాగా రబ్ చేస్తూ రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసేయాలన్నమాట. కడిగేసిన తర్వాత ఈ ఉసిరికాయలు మునిగే వరకు నీళ్లు పోసి నైట్ అంతా అలా పక్కన పెట్టేసేయాలి. ఇలా ఒక నైట్ అంతా నీళ్ళలో ఉంచడం వల్ల ఉసిరికాయల్లో ఉండే వగరు కొంచెం తగ్గుతుందన్నమాట. ఇంకా ఉదయాన్నే ఈ నీళ్లను వంపేసి ఈ ఉసిరికాయల్ని ఒక క్లాత్ మీద వేసి శుభ్రంగా తుడిచేసేయాలి, తడి లేకుండా. ఇలా బాగా తుడిచేసి ఒక ఐదు నిమిషాలు అలా ఆరబెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక లీటర్ నీళ్లు పెట్టి బాగా మరగనివ్వాలన్నమాట. ఈలోపు ఒక పది పన్నెండు ఎండుమిరపకాయలకి తొడిమలు తీసేసి ఒక చిన్న బౌల్లో వేస్తున్నాను. ఇలా ఎండుమిరపకాయలైనా తీసుకోవచ్చు, లేదంటే పండు మిరపకాయలు ఉంటాయి కదా వాటినైనా తీసుకోవచ్చండి. నా దగ్గర ఇప్పుడు పండు మిరపకాయలు లేవు కాబట్టి ఎండుమిరపకాయలు తీసుకున్నాను. మీ దగ్గర ఒకవేళ పండు మిరపకాయలు ఉంటే అవే వాడుకోండి. వీటిలో స్టవ్ మీద పెట్టిన వేడివేడి నీళ్లు ఈ మిరపకాయలు మునిగే వరకు పోసేసి ఒక్క పది నిమిషాలు అలా పక్కన పెట్టేస్తున్నాను. ఈలోపు ఈ మిరపకాయలు కొంచెం మెత్తపడతాయి అన్నమాట. పది నిమిషాలు సరిపోతాయండి, వేడి నీళ్ళు వేసాం కాబట్టి. చూడండి, నీళ్ళు ఇలా బాగా మరగాలన్నమాట. ఇలా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆపేసి ఈ నీళ్ళని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాతనే మనం ఉసిరికాయల్లో వేసి ఊరపెట్టుకోవాలండి. వేడి వేడి నీళ్ళు పోయకూడదు. ఇప్పుడు ఎయిర్ టైట్గా ఉండే ఒక మంచి గాజు సీసా తీసుకోవాలి. వీటిని ప్లాస్టిక్లో స్టోర్ చేయకూడదండి. అయితే గాజు సీసాలో కానీ లేదంటే జాడీలో కానీ స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక్కో usirikaya తీసుకొని ఇలా తొడిమల దగ్గర నల్లటి పాటు ఉంటుంది కదా, అది తీసేయాలి. అలాగే ఉసిరికాయకి నల్లటి మచ్చలు ఏమైనా ఉంటే వాటిని కూడా తీసేసి ఇలా రెండు మూడు ఘాట్లు పెట్టుకొని సీసాలో వేసేస్తున్నాను. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఉప్పు కారం అనేది usirikaya లోపలి వరకు వెళ్ళి తినేటప్పుడు చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. సో అన్ని ఉసిరికాయలకి ఇలా తొడిమల దగ్గర తీసేసి, అలాగే నల్లటి మచ్చలు లాంటివి ఏమైనా ఉంటే వాటిని కూడా తీసేసి ఇలా ఘాట్లు పెట్టుకొని మొత్తం సీసాలో వేసేస్తున్నాను. ఇలా ఉసిరికాయలన్నిటికీ ఘాట్లు పెట్టుకొని పక్కనుంచుకోవాలి.
ఈలోపు వేడి నీళ్ళలో వేసిన ఎండుమిర్చి కూడా ఇలా చక్కగా సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక రోట్లో వేసి జస్ట్ కచ్చా పచ్చాగానే దంచుకోవాలి, మరి మెత్తటి పేస్ట్లా అయితే చేయకూడదు. ఇలా కొంచెం కచ్చా పచ్చాగా దంచుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కాచి చల్లార్చుకున్న నీళ్లు ఉన్నాయి కదా, అవి ఉసిరికాయల్లో పోసేస్తున్నాను. ఇలా కాచి చల్లార్చిన నీళ్లు మాత్రమే పోసుకోవాలండి. ఇలా కాకుండా చల్లటి నీళ్ళు పోసారంటే ఒక పది పదిహేను రోజుల తర్వాత నుంచి ఈ నీళ్లపైన ఒక లేయర్ ఫంగస్ లాగా ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అందుకని నీళ్ళని ఇలా బాగా మరిగించి పూర్తిగా చల్లార్చుకుని ఆ నీళ్లు మాత్రమే ఈ ఉసిరికాయల్లో వేసుకోవాలి. ఇలా అయితే ఒక నెల రోజుల వరకు నీళ్లపైన ఫంగస్ లాంటిది ఏం ఫామ్ అవ్వకుండా ఉసిరికాయలు ఫ్రెష్గానే ఉంటాయన్నమాట. తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మరొక నెల రోజుల వరకు కూడా ఫ్రెష్గానే ఉంటాయి. ఈ నీళ్లు కూడా ఉసిరికాయలు మునిగే వరకు వేసుకోవాలండి. నేను తీసుకున్న అరకిలో ఉసిరికాయలకి గాను సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ నీళ్ల వరకు పోసాను. ఇప్పుడు ఇందులో కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న ఎండుమిర్చి పేస్ట్ వేసేస్తున్నాను. అలాగే ఒక రెండు టీ స్పూన్లంతా మెంతులు కూడా వేస్తున్నానండి. నేను ఇలా డైరెక్ట్గా వేసేస్తున్నానండి, కానీ మా నాన్నమ్మ ఏం చేసేవారంటే ఒక చిన్న క్లాత్ తీసుకొని అందులో ఈ మెంతులు వేసి మూటలా కట్టి ఆ మూట వేసేసేవారనమాట. అలా చేస్తే ఏంటంటే మెంతుల్లో ఉండే సారం మాత్రమే ఆ నీళ్ళలోకి దిగుతుందనమాట. సో అలా చేసేవారు. నేనైతే ఇక్కడ డైరెక్ట్గా వేసేసానండి. అన్ని మెంతులు వేస్తే చేదు వస్తుంది కదా అనే డౌట్ మీకు రావచ్చు, కానీ ఏం రాదండి. అస్సలు చిరు చేదు అనేది కూడా ఉండదు, మీకు తెలియదు అనమాట అసలు. అలాగే ఒక అర టీ స్పూన్ అంతా పసుపు, రెండు టేబుల్ స్పూన్లంతా కళ్ళుప్పు పడుతుందండి. కళ్ళుప్పే వేసుకోవాలండి, సాఫ్ట్ సాల్ట్ వేసుకోవద్దు. అయోడైజ్డ్ సాఫ్ట్ సాల్ట్ ఏంటంటే ఒక రకమైన కెమికల్ వాసన వస్తుంది కదా, సో వీటి టేస్ట్ కూడా మారే ఛాన్స్ ఉంటుంది. సో కళ్ళుప్పే వేసుకోండి, లేదంటే సైంధవ లవణమైనా వేసుకోవచ్చు. ఉప్పు అయితే కరెక్ట్గా వేసుకోవాలండి. దీనికి ఉప్పు కారం కరెక్ట్గా ఉంటేనే తినడానికి బాగుంటాయి అన్నమాట. సో ఇప్పుడు నేను చెప్పిన క్వాంటిటీస్ ప్రకారం వేసుకుంటే మీకు ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. వేశాక మొత్తం ఒకసారి ఇలా అడుగు నుంచి బాగా కలిపేసి మూత పెట్టి ఒక వారం రోజులు అలా పక్కన పెట్టేసేయాలి. ఈ ఉసిరికాయలు ఊరటానికి కొంచెం టైం ఎక్కువే తీసుకుంటాయండి. సో ఒక ఏడు రోజులైనా కంపల్సరీ ఊరు పెట్టాలన్నమాట. ఈ ఏడు రోజులు కూడా ప్రతిరోజు మూత తీసి అడుగు నుంచి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండాలన్నమాట. అలా చేస్తేనే ఉసిరికాయలన్నీ కూడా ఈవెన్గా ఊరుతాయి. చూడండి, వారం తర్వాత అంటే ఏడు రోజుల తర్వాత ఎనిమిదవ రోజు మీకు చూపిస్తున్నాను. నీళ్లు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అలాగే usirikaya కూడా చూడండి చక్కగా ఊరిపోయింది. ఇంకా మనం తినడానికి రెడీ అయిపోయినట్టే. ఉదయాన్నే తినేటప్పుడు నోటికి ఉప్పుప్పుగా కారం కారంగా చాలా చాలా బాగుంటాయండి. నాకైతే చాలా ఇష్టం ఇవి. ఉసిరికాయల సీజన్ వస్తే కంపల్సరీ నా వరకైనా ఇలా ఊర పెట్టుకుని తింటూ ఉంటాను అనమాట. సరే, మరి మీలో ఎంతమంది చిన్నప్పుడు ఉసిరికాయల్ని ఇలా ఊర పెట్టుకుని తినేవారో కామెంట్ చేసేయండి. తినని వారు ఉంటే కనుక తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయండి, మంచి హెల్దీ కూడా. ప్రతిరోజు ఉదయాన్నే పిల్లలైతే ఒక usirikaya, పెద్దవాళ్ళైతే రెండు తీసుకోవచ్చు ఇష్టాన్ని బట్టి. సో మరి వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం టెంప్టింగ్ బౌల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.